My name is G D Babu, Inspector One Town, Visakhapatnam City Police. ఆ, దీపావళి సందర్భంగా అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు పోలీస్ శాఖ తరపు నుంచి తెలియజేసుకుంటున్నాం. అలాగే దీపావళి సందర్భంగా ఎవరైనా సరే ఇల్లీగల్గా మందుగుండి సామాగ్రి తయారు చేయడం, బాణాసంచా తయారు చేయడం, అలాగే బాణాసంచా కాల్చడం, అమ్మడం, రవాణా చేయడం చట్ట ప్రకారం నేరమని తెలియజేసుకుంటున్నాం. దీపావళి సందర్భంగా అనేకటువంటి పండుగ సందర్భంగా అనేక కార్యక్రమాలు చేసుకోవచ్చు. క- ఖచ్చితంగా పోలీసు వారు మీకు పర్మిషన్ ఇస్తారు. అలాగే బాణాసంచా కాల్చడం, దీపావళి సామాగ్రి, మందుగుండు సామాగ్రి పేలుడు సంభవించి ప్రమాదాలు సంభవించే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా తారాదువులు కానీ మందుగుండు సామాగ్రి కానీ పేల్చకూడదని చెప్పేసి పోలీస్ శాఖ ఆ, తెలియజేస్తుంది. అలాగే పర్మిషన్ లేకుండా, లైసెన్స్ లేకుండా ఎవరైనా సరే ఇల్లీగల్ గా మందుగుండు సామాగ్రి అమ్మినా, టపాసులు అమ్మినా వారి పైన కేసులు కడతామని చెప్పి చట్ట ప్రకారంగా యాక్షన్ తీసుకుంటని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాం. మరొకసారి అందరూ కూడా గతంలో చాలా కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా విశాఖపట్నం సిటీ కమిషనర్ ఆదేశాల మేరకు ఎక్కడ పేలుడు పదార్థాలు అనేవి అమ్మకుండా, బాణాసంచా ఇల్లీగల్ గా అమ్మకుండా ఉండాలనే ఆదేశాల మేరకు మేము ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం, రైడ్లు చేస్తాం, అలాగే దాడులు చేస్తాం. ఖచ్చితంగా అందరూ కూడా మీరు మా పోలీసు వారు సహకరించాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.